అందరికీ నమస్తే. హైదరాబాద్ పోలీసులు ప్రముఖ యూట్యూబర్లపై, పంజాగుట్ట పోలీసులు 11 మంది యూట్యూబర్లపై కేసులు నమోదులు చేసిర్రు, దర్యాప్తులు చేస్తా ఉన్నారు. ప్రధానంగా ఇక్కడ మీకు కనిపిస్తున్నటువంటి వీళ్ళంతా కూడా అందరికీ తెలిసినటువంటి వ్యక్తులే. యూట్యూబ్ ఓపెన్ చేస్తే చాలు ఇక వీళ్ళ గురించి వీళ్ళు అనేకమైనటువంటి ఫేమస్ వీడియోలు, చాలా ఫేమ్ అయిన వీళ్ళు. వీళ్ళకి చాలా మంది ఫ్యాన్స్ కూడా ఉన్నారు అనమాట. ఫాలోవర్స్, మామూలు ఫాలోవర్స్ ఉండరు వీళ్ళకి. యూట్యూబ్ కానీ లేకపోతే ఇన్స్టా కానీ ఇక ఇతర ఇతర ఏవైతే యాప్స్ ఉన్నాయో ఆ యాప్స్ అన్నింటిలో కూడా దాదాపుగా 5 లక్షల మంది, 10 లక్షల మంది, 20 లక్షల మంది ఇట్లా వీళ్ళు ఏదైనా వీడియో చేస్తే మిలియన్స్ లో వ్యూస్ వస్తాయి. తర్వాత కేలో వీళ్ళకి లైక్స్ వస్తాయి. సో వీళ్ళు ఇదే అదునుగా చేసుకొని ప్రమోటర్స్ గా మారిపోయినారు అనమాట. సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ ఇక ప్రమోటర్లు ఏవైతే బెట్టింగ్ యాప్స్ ఉన్నాయో ఆ బెట్టింగ్ యాప్స్ ని ప్రమోట్ చేయటం, వీళ్ళు ఎక్కడ పడితే ఆడికి పోవడం, ఒక ఫేమస్ ప్లేస్కి వెళ్ళడం, అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత ఈ యాప్ని మీరు వాడుతున్నారా, ఇంత పెట్టుబడి పెట్టండి చాలు, 100 పెట్టండి చాలు, 500 పెట్టండి చాలు, 1000 పెట్టండి చాలు, మేము ఇట్లనే లక్షాధికారులం అయిపోయినాం, మేము ఇట్లే సంపాదిస్తున్నాం ఏం పని చేయకుండా. Easy money, easy mind. First ఏమో ఫాలోవర్స్ ని తయారు చేసుకున్నారు. ఫాలోవర్స్ ని తయారు చేసుకున్న తర్వాత ఇక వాళ్ళని నమ్మించేటటువంటి ప్రయత్నం ఉంటారు కదా. కొంతమంది గుడ్డలు చించుకునేటటువంటి ఫ్యాన్స్ ఉంటారు కదా, ఏ మా ఊరు చెప్పిండు, మా అన్న చెప్పిండు, సో మా అక్క చెప్పింది, మా హీరో చెప్పిండు, వాడు చెప్పిండు, వీడు చెప్పిండు అని చెప్పి చేస్తే ఒక్కొక్క మామూలు స్కామ్ కాదట వీళ్ళకి. ఆ బెట్టింగ్ యాప్స్ దగ్గర నుంచి వీళ్ళకి కమిషన్ వస్తుంది ప్రమోట్ చేసినందుకు. ఇక ఆడ ఎంతమంది అయితే ఇది చేస్తారో అంతమందికి వెళ్ళి పైసలు ఈడేమో పోగొట్టుకొని పోయిన సంవత్సరం ఒకే ఒక సంవత్సరంలో తెలంగాణ రాష్ట్రంలో 1000 మంది చనిపోయారు ఆత్మహత్య చేసుకొని బెట్టింగ్ యాప్స్ వల్ల. ఈ బెట్టింగ్ యాప్స్ వల్ల పైసలు పెట్టి పోగొట్టుకున్న వాళ్ళు లక్షల లక్షల రూపాయలలో పోగొట్టుకున్న వాళ్ళు దాదాపుగా 1000 కుటుంబాలంటే చూసుకోండి ఒకసారి ఇక ఎంతమంది మానసిక క్షోభ అనుభవించిర్రు, ఎంతమంది కుటుంబాలు జీవితాలు ఆగమాగం అయిపోయినాయి, చనిపోయిన వాళ్ళు 1000 మంది ఉంటే. మరి ప్రధానంగా ఇగో వీళ్ళే ఇక్కడ కనపడతా ఉన్నారు కదా, ఇన్వెస్టిగేషన్ సాగుతా ఉన్నది, ఒక్కరిని కూడా ఇడిచిపెట్టేటటువంటి ప్రసక్తే లేదు. ఒక్కొక్కరు 10 కోట్ల స్కామ్, 30 కోట్ల స్కామ్, బయ్యా సన్నీ యాదవ్ 10 కోట్ల స్కామ్ చేసిండని చెప్పి, ImranKhan 30 కోట్ల స్కామ్ చేసిండని చెప్పి, ఆడొక ఆయన ఉంటాడు ఇక ఆయన చేపలు పట్టుకుంటా ఓ అది ఇది అని చెప్పి మస్తు ఫేమస్ చేసుకున్నాడు, లోకల్ చంటి, లోకల్ బాయ్ నాని. ఆయన మీద కూడా దాదాపుగా ఒక 20 కోట్ల స్కామ్ చేసిండు. సో మనం మొన్న చూసినాం కదా ఒక వీడియో కూడా, షాప్కి వెళ్ళిపోయి 25,000 రూపాయల వస్తువుని ఆడికెళ్ళి కూర్చొని నా అకౌంట్లో ఏం లేవు, జస్ట్ ఇన్వెస్ట్ చేస్తున్నా, నాకు పైసలు వచ్చేస్తున్నాయి అని చెప్పి బయ్యా సన్నీ యాదవ్ తీసుకుపోయి ఆడొక కెమెరా షాప్లో పెట్టి ఓ ఆడ అంతా హంగామా హంగామా చేసిండు.
సో వీళ్ళ వల్ల ఎంతో మంది ఆగమాగం అయిపోయిందని చెప్పి కేసులు నమోదైనాయి. పంజాగుట్ట పోలీసులు 11 మందిని కూడా ఆల్రెడీ లోకల్ బాయ్ నాని పోయొచ్చిండు జైలుకి పోయొచ్చిండు. ఇంకా ఎవరెవరైతే ఇట్లా ప్రమోట్ చేస్తా ఉన్నారు బెట్టింగ్ యాప్స్ ని, వాళ్ళు కాదు పెద్ద సైబర్ క్రైమ్ వీళ్ళు, పెద్ద సైబర్ వాళ్ళు అంటే వీళ్ళే. ఎవడైతే ఫస్ట్ నుంచి వెళ్ళి మనల్ని కావాలని చెప్పేసి వాటి మీద ఇంట్రెస్ట్ తెప్పించి లేనిపోనంత ఆగమాగం చేసుకొని ఎన్ని కేసులు, కొన్ని వందల కేసులు, వేల కేసులు బుక్ అవుతా ఉన్నాయి. మా పైసలు పోయినాయి, పైసలు పోయినాయి, పైసలు పోయినాయి. తర్వాత వీడు ఒక్కడు కనిపించాడు. పైసలు పోయిన తర్వాత ఒక్కడు కనిపించాడు. వీళ్ళ 11 మీద ఇక వీళ్ళు ఎవరెవరైతే ఫేమస్ యూట్యూబర్లు ఉన్నారో వీళ్ళందరి మీద కూడా పంజాగుట్ట పోలీసులు కేసు నమోదు చేసిన. దయచేసి ఇప్పటికైనా సరే యువత ప్రధానంగా ఏ వాడు చెప్పిండు వీడు చెప్పిండు అని చెప్పి వానికి పైసలు వచ్చేసినాయి, నేను కూడా అట్లా ట్రై చేస్తా, ఎంత ఆగమాగం బతుకులు, ఇంకా ఇట్లా ఎవరున్నారో ప్రమోటర్స్ అని చెప్పి పోలీసులు గాలిస్తా ఉన్నారు. ఒకసారి చూడండి, ఇగో వీళ్ళ మీద బుక్ అయినటువంటి కేసులు. బెట్టింగ్ యాప్ లో ప్రమోషన్ చేస్తున్న వారిపై పోలీసులు కేసులు నమోదు చేశారు. మొత్తం 11 మంది తెలుగు యూట్యూబర్లు, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లపై పంజాగుట్ట పోలీసులు కేసు నమోదు చేశారు. వీరిలో చూడండి vishnupriya, Bandaru Seshasai, తర్వాత సాయిని సుప్రీత, ImranKhan, అదే పరేషాన్ బాయ్స్, harshasai, Ritu Chowdary, tasty Teja, anchor Shyamala, Kiran Goud, Ajay, Sunny Yadav, సుధీర్లపై gaming act కింద బిఎన్ఎస్ 318/4, 3/A, 4 TSGA, 66D, ITA act 2008 సెక్షన్ల కింద పోలీసులు కేసులు నమోదు చేశారు. గత కొన్ని రోజులుగా పోలీసులు బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ పై నిఘా ఉంచారు. దీంతో డబ్బు కోసం బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తున్న సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ పై కేసులు నమోదు చేసి చర్యలు తీసుకుంటున్నారు. ఈ క్రమంలో ఇప్పటికే ప్రముఖ తెలుగు యూట్యూబర్లైన బయ్యా సన్నీ యాదవ్, harshasai తదితరులపై కేసులు కూడా నమోదు చేశారు. రాష్ట్రంలో గతేడాది బెట్టింగ్ యాప్స్ వల్ల అప్పుల పాలై 1000 మంది ఆత్మహత్య చేసుకున్నారు. ఇందులో యువతతో పాటు చిరు వ్యాపారులు, చిరు ఉద్యోగులు కూడా ఉన్నారు. ప్రముఖ యూట్యూబర్, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లతో యాప్స్ ప్రమోట్ చేయించుకుంటూ సామాన్యులను నిండా ముంచుతున్నారని బెట్టింగ్ యాప్స్ వ్యవహారాన్ని ప్రభుత్వం కూడా చాలా సీరియస్ గా తీసుకున్నది. మామూలుగా సీరియస్ గా కాదు, ఎందుకనంటే అన్నిటికంటే పెద్ద పెద్ద కేసులు ఇవే అయిపోయినాయి. లబో దిబో అని మొత్తుకుంటున్నారు, చనిపోతున్నారు. సైబర్ క్రైమ్ డిపార్ట్మెంట్ కి ఒక్క నిమిషం కూడా ఉంటలేదు, ఒక్క నిమిషం కూడా తీరుకుంటలేవు. ఎక్కడికెక్కడికి వెళ్ళి ఫోన్లు వస్తున్నాయి, సార్ పైసలు పోయినాయి, పైసలు పోయినాయి, పైసలు పోయినాయి, పైసలు పోయినాయి. ఏ యాప్లో పడితే ఆ యాప్ని వీళ్ళు ప్రమోట్ చేసేసేయడం, ఏం కాదు పెట్టుండని చెప్పడం, ఆడికెళ్ళి వీళ్ళు కమిషన్లు తీసుకోవడం, ఇది కథ. పోలీసులు చాలా నిఘా పెట్టిండ్రు, వాళ్ళ మీద నిఘా పెట్టిండ్రు, సీరియస్గా యాక్షన్ తీసుకుంటా ఉన్నారు. సామాన్యులు నిండా ముంచుతున్నారు. బెట్టింగ్ యాప్స్ వ్యవహారాన్ని ప్రభుత్వం కూడా సీరియస్గా తీసుకుంది. వీటిని ప్రమోట్ చేసే వాళ్ళపై కఠినంగా వ్యవహరించాలని పోలీసులకు ఆదేశాలు జారీ చేసింది. ఈ క్రమంలోనే పోలీసులు బెట్టింగ్ యాప్స్ <clears throat> promotion చేస్తున్న వారిపై <clears throat> కేసులు నమోదు చేస్తా ఉన్నారు. ఇన్వెస్టిగేషన్ కూడా జరుగుతూ ఉన్నది.
వీళ్ళు ఏ బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేస్తూ ఉన్నారు, వీళ్ళకి ఎంత కమిషన్ వస్తుంది, ఇప్పటివరకు ఎంతమందిని చేయించిండ్రు, సో వీళ్ళ ఫోన్ కాల్స్కి సంబంధించినటువంటి డేటాలు కానీ లేకపోతే వీళ్ళ యాప్స్కి సంబంధించినటువంటి దాంట్లో ఏ ఐడి నుంచి ఏ లింక్ నుంచి ఏం జరుగుతూ ఉంది, వీటన్నిటిని కూడా పోలీసులు ఆరాధిస్తూ ఉన్నారు. చూడండి ఎంత దారుణమైనటువంటి పరిస్థితి ఉన్నదంటే దొంగలు తయారైన వీళ్ళు. వీళ్ళ ఇట్లా యూట్యూబ్లు పెట్టుకొని అది పెట్టుకొని ఇది పెట్టుకొని ప్రమోటర్ల పేరుతోటి ఏమైంది వీళ్ళకి? ఇప్పటికే వీళ్ళకు ఉన్నటువంటి ఫాలోవర్స్కి, వీళ్ళకు ఉన్నటువంటి సబ్స్క్రిప్షన్స్కి, వీళ్ళకి వచ్చేటటువంటి వ్యూవర్షిప్కి మస్తు పైసలు వస్తాయి యూట్యూబ్ నుంచి వెళ్ళి. గా పైసలు సరిపోవట్లేదని చెప్పి వీళ్ళు నమ్ముకున్న వాళ్ళే మోసం చేస్తా ఉన్నారు, మిమ్మల్ని మోసం చేస్తా ఉన్నారు. దొంగలాగా తయారైనరు, దొంగలాగా తయారై దోచుకునేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. పోలీసులు చాలా సీరియస్ అంటే చాలా సీరియస్ గా తీసుకున్నారు, ప్రత్యేకమైనటువంటి నిఘా పెట్టిండ్రు. ఇక వీళ్ళ మీద మొత్తం కూడా 1 by 1 1 by 1 మొత్తం యాడికి అవసరమైతే పీడీ యాక్ట్లు చేసి పారదేం, అసలు బెయిలే రావద్దు, బెయిలే రాకుండా చేసి పెట్టేసేటటువంటి ప్రయత్నం అయితే చేస్తారు. ఇంకా ఎవరెవరు బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తున్నారు, వీళ్ళే కాకుండా ఈ 11 మందే కాకుండా ఇంకా వెనక కూడా ఉన్నారు అని చెప్తా ఉన్నారు. 300 కోట్ల స్కామ్ ఉన్నది, వీళ్ళకి సంబంధించి 500 కోట్ల స్కామ్ ఉన్నది. దాదాపుగా ఓ 60 నుంచి 70 మంది వీళ్ళ వెనక ఉండి నడిపిస్తున్నారు. వాళ్ళను కూడా పట్టుకు రావాలి, నూకాలని చెప్పేసి పోలీసులు మాత్రానికి క్లియర్ గా నిఘా పెట్టిండ్రు. మీరు ప్రమోట్ చేయడం కానీ లేకపోతే అమాయకులు చేసి ఆడుకోవడం కానీ జర ఇవన్నీ బంద్ చేయాలి. యువత కూడా ఆలోచన చేయండి, మీరు మోసపోతా ఉన్నారు. ఒక్క రూపాయి నువ్వు ఇన్వెస్ట్ చేసినవారంటే ఇక నువ్వు పెట్టినవారంటే కథమే, ఇక అంతే సంగతి. నీ చేతిలో నుంచి రూపాయి జారిపోకుండా చూసుకో. మీరైతే ఎవరినైతే అభిమానిస్తా ఉన్నారో వాళ్ళే మిమ్మల్ని మోసం చేసేటటువంటి ప్రక్రియ. ఇగో ఈయన ఉన్నాడు కదా చూడండి, మన అది గెలిచిండు కదా, మన ఏదో గెలిచిన గేమ్, ఆ గేమ్ కూడా గుర్తొత్తలేదు కానీ. సో వీళ్ళంతా pallaviprashanth ఆడు అదొక గేమ్ గెలిచిండు కదా బిగ్ బాస్. ఇట్లా వీళ్ళ ఈ దొంగలు వీళ్ళంతా ఏదో ఒకటి దాంట్లో ఇదైపోవడం, బాగా ఫేమస్ అయిపోవడం, ఆ తర్వాత ప్రమోట్లు చేయడం. దయచేసి దొంగలంతా కూడా నమ్మకుండా ఉంటే అభిమానం పెట్టుకోండి, కానీ ఒక్క అంటే ఒక్క రూపాయి కూడా దయచేసి ఇన్వెస్ట్ చేయొద్దు. పోలీసులు కొరడా జులిపిస్తా ఉన్నారు, వీళ్ళ మీద అరెస్టులు చేసేటటువంటి ప్రక్రియ ఇంకా నిఘా అంతా కూడా వీళ్ళ మీద కొనసాగుతా ఉందని చెప్పేసి పోలీసులు తెలియజేస్తా ఉన్నారు.